హలో మిత్రులారా, జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. పోస్టుల నియామకానికి సంబంధించిన అర్హతలు, ఖాళీలు, వేతనం, ఎంపిక విధానం, దరఖాస్తు తేదీలు వంటి అన్ని ముఖ్యమైన విషయాలను స్పష్టంగా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాము. వీడియోను చివరి వరకు తప్పక చూడండి. నోటిఫికేషన్ వివరాలు. ఈ నియామకం డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేయబడుతుంది. ఇది Andhra Pradesh Medical and Health Services Recruitment బోర్డులోంచి విడుదలైన అధికారిక ప్రకటన. పోస్టు వివరాలు. పోస్టు పేరు హాస్పిటల్ అడ్మినిస్ట్రేటర్. మొత్తం ఖాళీలు 8. ఈ పోస్టులు రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్నాయి. వేతన వివరాలు. ఈ పోస్టుకు నెలవారీ సంపూర్ణ వేతనం 61,960 రూపాయలు. అర్హతలు: అభ్యర్థి ఏదైనా శాఖలో డిగ్రీ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. ఆసుపత్రి నిర్వహణలో 2 సంవత్సరాల రెగ్యులర్ ఎంబీఏ కోర్స్ పూర్తి చేసి ఉండాలి. కంప్యూటర్ పరిజ్ఞానం తప్పనిసరి. వర్డ్, ఎక్సెల్, పవర్ పాయింట్ వంటి సాధారణ సాఫ్ట్వేర్లపై మంచి పట్టు ఉండాలి. హాస్పిటల్ రంగంలో కనీసం 3 సంవత్సరాల అనుభవం ఉండాలి. అందులో 2 సంవత్సరాలు నిర్వాహక హోదాలో పనిచేసి ఉండాలి. హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్పై సమగ్ర అవగాహన, బృందంగా పనిచేయగల సామర్థ్యం, జిల్లాలకు వెళ్లి పని చేయాలన్న సిద్ధత ఉండాలి. తెలుగు మరియు ఆంగ్ల భాషల్లో మాట్లాడటం, రాయటంలో మంచి నైపుణ్యం అవసరం. వయస్సు పరిమితి. గరిష్ట వయస్సు నోటిఫికేషన్ తేదీ నాటికి 42 ఏళ్లు. వయస్సులో సడలింపులు ఇలా: ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు 5 సంవత్సరాలు, మాజీ సైనికులకు 3 సంవత్సరాలు మరియు సేవకాలం, భౌతిక వికలాంగులకు 10 సంవత్సరాలు. మొత్తం గరిష్ట వయస్సు 50 సంవత్సరాలు. బ్రేకింగ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ మహిళా శిశు సంక్షేమ శాఖ మిషన్ వాత్సల్య కింద చిల్డ్రన్ హోమ్స్ మరియు ఎస్ఏఏ యూనిట్ భర్తీకి కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలైంది. మహిళలకు మాత్రమే ఈ పోస్టులు అందుబాటులో ఉన్నాయి. అర్హతలు, జీతాలు, ఎంపిక విధానం, దరఖాస్తు ప్రక్రియ పూర్తి వివరాల వీడియో కొరకు పైనున్న I button click చేయండి. ప్రాంతాల వారీగా ఖాళీల వివరాలు. శ్రీకాకుళంలోని రిమ్స్ ఆసుపత్రికి ఒక పోస్టు, విశాఖపట్నంలోని విక్టోరియా మహిళా ఆసుపత్రికి ఒక పోస్టు, ఒంగోలులోని రిమ్స్ ఆసుపత్రికి ఒక పోస్టు, నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి ఒక పోస్టు, కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి ఒక పోస్టు.
అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి ఒక పోస్టు. కడప మానసిక ఆరోగ్య కేంద్రానికి ఒక పోస్టు. కడప సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి ఒక పోస్టు. ఎంపిక విధానం: మొత్తం 100 మార్కుల ఆధారంగా ఎంపిక జరుగుతుంది. అభ్యాసంలో పొందిన శాతం ఆధారంగా 65 మార్కులు. కంప్యూటర్ నైపుణ్యాలకు 15 మార్కులు. ముఖాముఖి పరీక్షకు 20 మార్కులు. అభ్యర్థులిద్దరికీ సమాన మార్కులు వచ్చిన పక్షంలో ఎక్కువ వయస్సు ఉన్న అభ్యర్థికి ప్రాధాన్యం ఇస్తారు. దరఖాస్తు రుసుము: సాధారణ వర్గం అభ్యర్థులకు 1000 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, ఆర్థికంగా బలహీన వర్గాలు, భౌతిక వికలాంగులు మరియు మాజీ సైనికులకు 750 రూపాయలు. ఇతర రాష్ట్రాల అభ్యర్థులు సాధారణ వర్గానికి చెందారని పరిగణిస్తారు. దరఖాస్తు విధానం: డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా ఆన్లైన్ మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. అవసరమైన సర్టిఫికెట్లను స్కాన్ కాపీల రూపంలో అప్లోడ్ చేయాలి. వివరాలు సరిచూసి ఫీజు చెల్లించాలి. దాఖలు చేసిన తరువాత పొందిన దరఖాస్తు సంఖ్యను భవిష్యత్తులో ఉపయోగం కోసం భద్రపరచుకోవాలి. ముఖ్యమైన తేదీలు: నోటిఫికేషన్ విడుదల తేదీ 26 నవంబర్ 2025. దరఖాస్తు ప్రారంభ తేదీ 17 నవంబర్ 2025. చివరి తేదీ 30 నవంబర్ 2025 రాత్రి 11 గంటల 59 నిమిషాలు. ముఖ్య సూచనలు: కేవలం ఆన్లైన్ దరఖాస్తులనే అంగీకరిస్తారు. అపూర్ణమైన దరఖాస్తులను తిరస్కరిస్తారు. మెరిట్ జాబితా బోర్డు వెబ్సైట్లో ప్రకటిస్తారు. లోకల్ రిజర్వేషన్ నిబంధనలు వర్తిస్తాయి. ఇవి Andhra Pradesh Medical and Health Services Recruitment Board Hospital Administrator నియామకానికి సంబంధించిన మొత్తం వివరాలు. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులతో పంచుకోండి. మా ఛానల్కు సభ్యత్వం పొందండి. మీకు శుభాకాంక్షలు. ధన్యవాదాలు.